మకర రాశి వారికి ఈ రాశిలో కూడా గురుస్థానం కూడా బాగానే ఉంది. గురువు అధిపతి అయినటువంటి విద్యాకారకుడు, వాహనకారకుడు, విదేశయానకారకుడు ఈ విశేషాలు కూడా ఉంటుంటాయి. వీరు కూడా శనీశ్వరుని ప్రభావం వలన కూడా కొన్ని కార్యక్రమాలు కూడా విరకం చేస్తుంటారు. ఈ శని ప్రభావం వల్ల శనీశ్వరుడికి శనివారం రోజు చాలా బలోత్తరమైన రోజు. ఆ రోజు కార్యక్రమాలు కూడా శనీశ్వరుడికి ఉపశాంతి చేసుకొని మన కార్యక్రమాలు ప్రారంభం చేశామంటే మన కార్యక్రమాలు కూడా అన్ని విధాలు కూడా అనుకూలం ఉంటుంది. ఈ శని ప్రభావం వలన కూడా మనశ్శాంతి కూడా తక్కువగా ఉంటుంది. శనీశ్వరుని వలన ఆవాహనం వలన కోపాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఈ కోపశాంతి వల్ల కూడా మనకు చాలా నష్టాలు ఉంటాయి. శనీశ్వరుని ఆరాధన వలన తన కోపమే తన శత్రువు అన్నట్టుగా మనకు కోపం ఎప్పుడు ప్రజలించిందో మనం మన మనస్సు కూడా పరిపరి విధాలు పోతుంది. ఆవేశానికి లోనవుతుంటాము. అప్పుడు మనలో రజోగుణం ప్రారంభమవుతుంది. రజోగుణం వలన కూడా మనం కొన్ని పాప కార్యక్రమాలు చేస్తాము. సాత్విక గుణానికి మనసు పోదు. ఈ సాత్విక గుణాల్లో కూడా మనం అనేక కార్యక్రమాలు ఉన్న దైవ చింతన అది కూడా ఉంటుంది. మనకు చాలా వరకు మనసు ప్రశాంతత కోసము శనీశ్వరుని ఆరాధన చేయండి. శనీశ్వరుని ఆరాధన అంటే అభిషేకాలు, తర్వాత తైలాభిషేకాలు, శనీశ్వరునికి తిలదానాలు, బెల్లము దానము చేసినా కూడా చక్కగా ఫలితాలు వస్తాయి. ఈ మకర రాశి వారికి కూడా అన్ని విధాలు కూడా యోగమైన కాలంగా ఉంది. వీటికి పరిహారం చేసుకోండి. విశేషమైన ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. ఇక కుంభ